శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. గుంటూరు విజయవాడ నగరాల మధ్యలో ఉన్నటువంటి ఒక చిన్న గ్రామం కాజ. గతంలో క్రాంజ మహదేవపురం అని పిలువబడినట్లుగా శాసనాల్లో చెప్తున్న ఈ ఊరు చాలా విశేషమైనది. ఎంత విశేషమైనదిరా అంటే ఇక్కడ ఉన్న రెండు ఆలయాలు కూడా 2000 సంవత్సరాల నాటివిగా చెప్తారు. దానికి తగ్గ శాసనాధారాలు కూడా ఉన్నాయి. ఈ ఊరికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఇక్కడ శ్రీ అగస్త్య మహర్షి స్వయంగా వచ్చి విచ్చేసి ఈ క్షేత్ర మహత్యాన్ని అర్థం చేసుకొని తాను అప్పటిదాకా ఆ చుట్టుపక్కల ప్రతిష్ఠించిన 107 లింగాలకు భిన్నంగా ఒక ఖచ్చితమైన లెక్క ప్రకారం ఒక ప్రత్యేక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్పి తెలుస్తోంది. ఇంకొక విశేషం ఏంటంటే కాజాలో నారాయణ తీర్థ యతి, ఆయన గొప్ప కవి, పండితులు, నాట్యకళా కోవిదులు. ఆయన రచించిన శ్రీకృష్ణ లీలా తరంగిణి అన్న నృత్య నాటిక నేటికి కూడా కూచిపూడిలో కాదు భారతీయ నృత్యంలోనే ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. ఇక కూచిపూడి నృత్యానికి ఆద్యులైన శ్రీ సిద్ధేంద్ర యోగి శ్రీ నారాయణ తీర్థుల వారి ప్రియ శిష్యులు, ఇంత గొప్ప కావ్యాన్ని రచించిన శ్రీ నారాయణ తీర్థుల వారు జన్మించింది ఈ కాజా గ్రామంలోనే. వారి పేరు మీద ఇక్కడ ఒక ట్రస్ట్ కూడా ఉంది. ఆ వివరాలు వచ్చే వీడియోలో చెప్తాం. మొట్టమొదట మనకు ఎదురుగా కనపడుతుంది శ్రీ అగస్త్య మహర్షి ప్రతిష్ఠించినటువంటి శ్రీ అగస్తేశ్వర స్వామి వారి ఆలయం. ఎత్తైన ధ్వజస్తంభం, చక్కటి సుందర దేవీ దేవతల రూపాలతో ఉన్నటువంటి ముఖమండపం. ఈ ఆలయం తూర్పు ముఖంగా ఉంటుంది, కానీ తూర్పు నుంచి ఆలయంలోకి ప్రవేశించడానికి అవకాశం లేదు. అదొక ప్రత్యేకత. ఈ ఆలయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో ఒకటొకటిగా చెప్పుకుంటూ వస్తాను మీకు. ఎందుకంటే అగస్త్య మహర్షి లింగ ప్రతిష్ఠ కోసం ఈ ప్రాంగణంలోకి వచ్చి తూర్పు నుంచి వెలుపలికి మాత్రం దక్షిణం నుంచి వెళ్ళిపోయారంట. అందువలన తూర్పు నుంచి ఆలయంలో వెళ్ళటం నిషిద్ధం అంటారు. ఇక్కడ చూస్తున్న ఈ విగ్రహాలన్నీ కూడా గతంలో నిర్మించిన ఆలయాలు శిథిలమైనప్పుడు పునర్నిర్మాణ కార్యక్రమంలో బయలుపడినటువంటి అనేక దేవీ దేవతల రూపాలు. ఇవి భిన్నం అవటం మూలాన పూజార్హం కాదు కదా, అందుకని ఆలయానికి దక్షిణం పక్కన ఉంచారు. మనం ధ్వజస్తంభం దగ్గర నుంచి ప్రదక్షిణ మొదలుపెట్టినప్పుడు మనకి ఎడం పక్కన ఈ విగ్రహాలన్నీ ఒక వరుసలో కనపడతాయి.
చక్కగా ఉన్నాయి, కానీ కొద్దిగా భిన్నం అవటం వలన పూజార్హం కాదు. మనకి ధ్వజస్తంభంకి అటుపక్కన పెద్ద వటవృక్షం ఉంటుంది. ఆ వటవృక్షం కింద నూతనంగా ప్రతిష్ఠించినటువంటి శ్రీ దక్షిణామూర్తి వారి విగ్రహం కనపడుతుంది. చూడండి, దక్షిణామూర్తి వారి విగ్రహం. ఈ ఆలయంలో దక్షిణామూర్తి ఇక్కడ కనపడతారు, మళ్ళా విమాన గోపురం మీద కూడా కనపడతారు. అక్కడ అప్పుడు చెప్తాను ఆ విశేషాలు ఏంటన్నది. ఈ దక్షిణామూర్తి విగ్రహానికి అటుపక్కన అనేక నాగప్రతిష్టలు కనపడతాయి. గతంలో అన్ని శివాలయాలలో కూడా రాహుకేతు పూజలు, నాగప్రతిష్టలు జరిగేవని చెప్తాం. వాటి కోసం ఒక ప్రత్యేక ప్రదేశం అంటూ ఏం లేదు. ఏ శివాలయంలో అయినా కూడా రాహుకేతు పూజ చేయించుకోవచ్చు, అదేవిధంగా నాగప్రతిష్టలు చేయించుకోవచ్చు అని తెలుస్తుంది. చూసారు కదా, కింద మనకి కనపడుతున్న ఈ రాతి నిర్మాణం ఎన్నో సంవత్సరాల క్రితం, అంటే సుమారు 1000-1500 సంవత్సరాల క్రితం నిర్మించిన ఇది. పైన ఉన్నటువంటి విమాన గోపురం మాత్రం నూతనంగా సుమారు 20 సంవత్సరాల క్రితం ఏమో నిర్మించారని చెప్తారు. ఈ ఆలయం ఈ విమాన గోపురం పైన దేవీ దేవతల రూపాలు ఇక్కడ చూశారు కదా. శివపార్వతుల కళ్యాణం జరిపిస్తున్న శ్రీ మహావిష్ణువు, పైన శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మి, ఆ పైన బ్రహ్మ కనపడతారు. ఇక్కడ ఒక గోడ మీద ఉత్తరం వైపు గజలక్ష్మి అమ్మవారి విగ్రహం మాత్రమే కనపడుతుంది. మిగతా గోడలన్నీ కూడా ఎలాంటి శిల్పాలు లేకుండా అలా ఉంటాయి. చూడండి, మీరు చూస్తే తెలుస్తుంది. ఇక్కడికి మన ఎదురుగా కనపడుతున్నది పునఃప్రతిష్ఠించినటువంటి నవగ్రహ మండపం. కాలక్రమంలో ఎలాంటి నిర్మాణమైనా కూడా శిథిలమైపోతుంది. అప్పుడు శిథిలమైనప్పుడు ముఖ్యంగా ఆలయాలు పునఃప్రతిష్ఠ చేస్తారు. అలా ఈ నవగ్రహ మండపాన్ని కూడా పునఃప్రతిష్ఠించారు. మనం ప్రదక్షిణ పూర్తి చేసుకొని మళ్ళా ధ్వజస్తంభం దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ మనకి కనపడే ఈ చిన్న నందిని చూస్తే తెలుస్తుంది ఈ ఆలయం ఎంత పురాతనమైనదో. ఇదే తూర్పు వైపుని ఇంకొక నంది మండపంలో ఇంకొక నంది కనపడతారు చూడండి. కుడికాలు ఎత్తి ఉన్న నందీశ్వరుడు చాలా అరుదు. ముఖ్యంగా చోళుల కాలంలో ఇలాంటి నందుల ప్రతిష్టాపన జరిగిందని చెప్తారు. బహుశా ఇది చాళుక్యులు, చోళులకి బంధువులైన చాళుక్యుల కాలంలో ఈ నంది ప్రతిష్ఠ జరిగి ఉండొచ్చు. కానీ ఇక్కడ నుంచి నంది ఉన్న కిటికీలోంచి మాత్రమే స్వామివారిని చూస్తుంటాడు. ఎందుకంటే తూర్పు వైపు నుంచి ఆలయంలో ప్రవేశించడానికి అవకాశం లేదు కాబట్టి. ఈ నంది విగ్రహం రెండో విశేషంగా చెప్పాలి ఇక్కడ. అలా నంది కుడికాలు ఎత్తానికి కూడా ఒక కథ ఉంది, తర్వాత చెప్తాను. ఇక మూడోది ఆలయ చరిత్ర చూడండి. శ్రీ అగస్తేశ్వర స్వామి వారి దేవాలయ చరిత్ర మొత్తం ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ గత 2000 సంవత్సరాలలో శాతవాహనులు, పల్లవులు, ఇక్ష్వాకు రాజులు, ఆనంద గోత్రికులు, కాకతీయులు, చాళుక్యులు, చోళులు, రెడ్డి రాజులు, గజపతి రాజులు, విజయనగర రాజులు, ఇంతమంది రాజులు శ్రీ అగస్తేశ్వర స్వామివారిని దర్శించుకొని పూజలు చేసుకొని స్వామివారికి ఇతోధికంగా ఆలయాభివృద్ధికి, ఆలయ నిర్వహణకు కావాల్సిన భూవసతి అన్నీ కూడా ఏర్పాటు చేశారని చెప్పి తెలుస్తుంది. ఇందాక చెప్పాను కదా ఇంకొక విశేషం ఉందని చెప్పి. విమాన గోపురం మీద చూడండి, మనకి ఎక్కడైనా మనకు ఒక్క దక్షిణామూర్తి విగ్రహమే కనపడుతుంది. కానీ ఇక్కడ మూడు అంచెల్లో మూడు రూపాల్లో ఉన్నటువంటి దక్షిణామూర్తి రూపం కనపడుతుంది. ఇక్కడ మూడు భంగిమల్లో కనపడతారు దక్షిణామూర్తి. ఇక్కడ చాలా అరుదైన విషయం ఇది. చూడండి, ఇక్కడి నుంచి నేరుగా తీసిన వీడియో కదా, మనకి స్పష్టంగా కనపడుతుంది మూడు వివిధ భంగిమల్లో ఉన్నటువంటి శ్రీ దక్షిణామూర్తి రూపం చాలా అరుదుగా ఉంటుంది. ఇక గర్భాలయం వెనుక పక్క అంటే పడమర భాగంలోకి వస్తే అక్కడ లింగోద్భవమూర్తి, పైన అమ్మవారితో శ్రీ పరమేశ్వరుడు, ఆ పైన శ్రీ మహావిష్ణువు. ఇక్కడ ఈ పడమర వైపు వెనుక పక్కన ఒక ప్రత్యేకమైనటువంటి గణపతి ఆలయం కనపడుతుంది. ఈ గణపతి ఆలయం కూడా చాలా పురాతనమైనదే. గ్రామస్తులు సొంతంగా నిధులు ఖర్చు పెట్టి అగస్తేశ్వర స్వామి వారి ఆలయం, ఈ ఆలయాన్ని కూడా చాలా గొప్పగా నిర్మించుకున్నారు. ఆ గ్రామస్తులు అభినందనీయులు. ఎందుకంటే అంత శ్రద్ధ, తమ గ్రామంలో ఉన్న ఆలయాల పట్ల వారికి ఉన్న భక్తిభావం ఇక్కడ మనకి స్పష్టంగా ఈరోజు ఈ రెండు ఆలయాలను చూస్తే తెలిసిపోతుంది. ఇక్కడ మండపం పైన సిద్ధి బుద్ధి సమేత గణపతి, అదేవిధంగా వక్రతుండ గణపతి, హేరంబ గణపతి ఉంటారు. కింద గణపతి విగ్రహం చాలా పురాతనమైన విగ్రహం. ఇక్కడ ఏరువాక పున్నమి బాగా చేస్తారని చెప్పారు. అదేవిధంగా గణపతి నవరాత్రుల్లో కూడా విశేష పూజలు చేస్తారని చెప్పారు. ఇక మనం దక్షిణం పక్క నుంచి ప్రధాన ఆలయంలోకి వెళ్తే నంది మించి చూడండి, విగ్రహం లింగం కనపడుతుంది మనకి గర్భాలయంలో. ఇక్కడ ఉన్న నంది అనంతర కాల ప్రతిష్ట. మొట్టమొదటి నుంచి ఇక్కడ ముఖమండపంలో నంది లేరు. నంది వెలుపలే, ఆలయానికి వెలుపలే నంది మండపంలోనే ఉన్నారు. ఈ నందిని పునః ప్రతిష్ఠించారు, తర్వాత కాలంలో ప్రతిష్ఠించిన నంది విగ్రహం. ఈ ఆలయంలో మూడు సన్నిధులు ఉంటాయి. ప్రధాన సన్నిధిలో చూస్తే మనకి శ్రీ అగస్తేశ్వర స్వామి వారు లింగ రూపం దర్శనమిస్తారు. గర్భాలయానికి వెలుపల గణపతి, శ్రీ సుబ్రహ్మణ్య, శ్రీ ధర్మశాస్త్ర అంటే శ్రీ అయ్యప్ప స్వామి, శివకుమారులు ముగ్గురు కూడా గర్భాలయం వెలుపల రక్షగా నిలబడ్డారు.
లోపలున్నటువంటి లింగాన్ని చూస్తే లింగం పానువట్టం ఎత్తొచ్చి 27 అంగుళాలు, అంటే 27 జన్మ నక్షత్రాలకి ప్రతీక అని చెప్తారు. పైన ఉన్నటువంటి లింగం 24 అంగుళాల ఎత్తు, అంటే గాయత్రి మంత్రంలో ఉన్న అక్షరాల సంఖ్య. ఈ రెండూ కలిపితే 51, 5 1 కలిపితే 6, 6 ఋతువులకు సమానం. ఈ లింగాన్ని చేసే అభిషేకం కానీ అర్చన కానీ ఆఖరికి కనీస దర్శనమైనా కూడా అగస్త్య మహర్షి ఈ చుట్టుపక్కల ప్రతిష్ఠించిన 107 శివలింగాల్ని సందర్శించిన ఫలాన్ని ఇస్తుందట. ఒక్కసారి శ్రీ అగస్తేశ్వర స్వామివారి ఆలయం కాజా సందర్శించుకున్న భక్తులకి ఒనగూడే ప్రయోజనం ఇది. అర్చక స్వామి వారిని విశేషాలు తెలుసుకుందాం.
మా దేవుడి పేరు గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి. అగస్తేశ్వర స్వామి ఎందుకు వచ్చిందంటే అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేశారు, కావున అగస్తేశ్వర స్వామి అని పేరు వచ్చింది. వారి పేరు గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి ఆలయం.
అగస్త్య ప్రతిష్ఠ ఇది.
అగస్త్య ప్రతిష్ఠ చేశారు, అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేశారు.
అచ్చా అచ్చా.
అట్లా ఎందుకు చేశారని అన్నీ చూసుకుంటూ వచ్చి 101వ గుడి ఇది. 101వ గుడి
101వది ఆయన ప్రతిష్ఠించిన వాటిలో.
ఆయన ప్రతిష్ఠ చేసింది.
అచ్చా
101వ గుడి లేకపోతే కట్టించిన శ్రీకృష్ణదేవరాయ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కానీ ఏదో మొత్తం 101వ గుడి అని లెక్క ప్రకారంగా ఆయన తూర్పు దిక్కుగా వచ్చేసి ప్రతిష్ఠ చేశాడు.
అచ్చా అచ్చా.
దక్షిణ దిక్కుగా వెళ్ళిపోయాడు కాబట్టి దక్షిణ ద్వారం అని పెట్టారు.
ఓ, తూర్పు వైపు ద్వారం లేదు అందుకే.
లేదు అట్లా జరిగింది.
అచ్చా.
ఇక దీనికి చరిత్ర దాదాపు 2000 సంవత్సరాలు సుమారు ఉంది. అక్కడి నుంచి మా తాతగారు బాలయ్య గారని ఆయన చేస్తూ ఉండారు. ఆయన కొడుకులు ముగ్గురు ఉన్నారు. సుబ్బారావు గారు, రామకోటయ్య గారు, సుబ్బారావు గారు, చంద్రమౌళి గారు. ఆ ముగ్గురు కొడుకుల్లో మా నాన్నగారి పేరు వెంకట సుబ్బారావు గారు. ఆయన గారి కొడుకులు మేము. మేము చేస్తుంది దాదాపు నాకు తెలిసినంత వరకు మేము 30 ఏళ్ళ నుంచే చేస్తున్నాం. అంతకుముందు
అంతకుముందు మీ తాతగారు, మీ బాబాయిలు, పెద్దనాన్నగారు వాళ్ళు చేసేవాళ్ళు.
వాళ్ళందరూ చేస్తూ ఉండేవాళ్ళు.
అంటే వంశపారంపర్యంగా అర్చకత్వం అయితే ఉంది.
ఉంది. మళ్ళా దీనిలో సగం భాగస్తులు స్వర్ణవారిని, స్వర్ణ రంగారావు సంగయ్య గారిని వారు చేస్తూ ఉంటారు. ఈ పక్కనే వారు చేస్తున్నారు. మధ్య మధ్య ఆయన తగులుతూ ఉంటాడు మాకు.
అచ్చా.
మా దైపంగానే ఆయన వస్తాడు, ఆయన దైపంగానే మా సంవత్సరం సంవత్సరం.
నెలకు ఒకసారి అట్లా, సంవత్సరానికి ఒకసారి అచ్చా మారుతారనమాట.
ఇక్కడ మాకు సంవత్సరం వినాయకుడు పక్కన ఉన్నారు. వినాయకుడు ఆ విఘ్నేశ్వరుడికి ఏరువాక పౌర్ణమని చేస్తారు.
వినాయకుడి గుడి చూశాను, చాలా బాగుంది. ఏరువాక పౌర్ణమి.
ఏరువాక పౌర్ణమి బాగా ఘనంగా చేస్తారు.
అచ్చా
అరకలు అదివరకైతే కొద్దిగా అరకలు ట్రాక్టర్లు, కారు ఇప్పుడు ట్రాక్టర్లు లేవు అసలు.
ఇప్పుడు లేవు కాబట్టి అవునంత ట్రాక్టర్ లేగా.
ట్రాక్టర్లు లేవు కాబట్టి ట్రాక్టర్లు, కారు, గీర్లు, సైకిళ్ళు, బళ్ళు అన్నీ వచ్చి పూజ చేసుకుని వెళ్తారు. సాయంత్రం పూట 4 గంటలకి 4 స్తంభాలు ఉన్నాయి. 4 స్తంభాలకి 4 కులస్తులు ఉండి పెద్దరికంగా ఉండి కాపులు అంటారు, పెద్ద కాపులు. వాళ్ళు ఉండ్రాళ్ళు తయారు చేసి ఇస్తాం మనం. ఆ ఉండ్రాళ్ళు పోస్తారు. ఆ ఉండ్రాళ్ళు పోసినప్పుడు ఎగరేసుకుంటూ ఉంటారు. పిల్లలు భక్తులందరూ వచ్చిన ఒళ్ళు గుళ్ళు చేతులు పట్టి చేసుకుంటారు.
అచ్చా,
దానివల్ల ఏంటంటే కొద్దిగా ఆ ఉండ్రాళ్ళని తీసుకుని వెళ్తే పొలంలో వేసుకుంటే పంట పండుతుందని, పిండి తింటేనేమో అదే ప్రసాదంగా తీసుకుంటేనేమో ఆరోగ్యంగా ఉంటుందని, ఇంకా పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవుతాయని, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడతారని అలా లెక్కలో ఆనవాయితీగా వస్తూ ఆ కార్యక్రమం జరుగుతుంది.
బాగా పండుతున్నాయి. ఓకే, అచ్చా అచ్చా.
ఇక మన ఈ మధ్య ఈ గాలి గోపురం లేదు అసలు. గాలి గోపురం కానీ అది మామూలుగా స్లాబ్ లాగా ఉంది.
విమాన గోపురం లేదనమాట.
విమాన గోపురం లేదు, స్లాబ్ లాగా ఉండేది. ఈ మధ్య 15 ఏళ్ల క్రితం, 15 ఏళ్ల క్రితం విమాన గోపురం ఊళ్ళో వాళ్ళు ఆయన పేరంటే మున్సబు గారు అబ్బాయి అని వెంకటరామరెడ్డి గారు కలుసుకొని ఆయనను మన ఈఓ ఎండోమెంట్ వారు ఇద్దరు కలిసి ఆయన 13 లక్షలు ఎంతో ఇచ్చారు.
విమాన గోపురం పెట్టించారు, చాలా బాగుంది అది కూడా.
మిగతా వాళ్ళు ఇచ్చారు. ఊళ్ళో పూజ చేశారు. మొత్తాన్ని చాలా ఘనంగా విమాన గోపురం అవి ఇవి చేసి ఊళ్ళో భోజనాలు ఏర్పాటు చేశారు. మొత్తం ₹1 కోటి దాదాపు అయిందని అనుకునేవారు.
అచ్చా అచ్చా అచ్చా.
బాగా చేసింది, అది జరిగింది.
శివరాత్రి ఇవన్నీ బాగా చేస్తారు.
సరే, మామూలుగా కార్తీక మాసం ఏంటమ్మా, కార్తీక మాసం, మామూలుగా దసరాలు, శివరాత్రి, వీటి రోజుల్లో కూడా కొద్దిగా గొప్ప సోమవారాలు కూడా బాగానే వస్తున్నారు. ఈ గుడి డెవలప్ అయింది.
ప్లస్ ఇవాళ కూడా బాగానే ఉన్నారు ఇక్కడ కూడా. ఈ మాత్రం అంటే ఇప్పుడు చినకాకాని వెళ్ళి వచ్చాను ఇక్కడికి, అక్కడ ఎవరు లేరు, అర్చకుల వారు కూడా లేరు. ఆయన కూడా బయటకి ఏదో పూజ ఉంది వెళ్ళారంట.
చిన్నకాకానంటే అదొక టైపు, కానీ
అది కూడా పురాతన ఆలయమే.
పురాతన ఆలయం. కానీ అదొక ఎట్లా అంటే అర్చకులు గారు మాట దేవదాతలు. వాళ్ళకి ఏమైనా కావాలంటే ముందుగానే ఏర్పాటు చేసి వ్యవహారాలు చేసి అభిషేకం చేసి మేము ఉన్నా.
ఆలయ విశేషాలు తెలిపిన అర్చక స్వామి శ్రీ హరినారాయణ గారికి మనందరి తరఫున కృతజ్ఞత తెలుపుకుందాం. ఇందాక తెలిపిన విధంగా ఒక్కసారి లింగం చూడండి. లింగం మీద ప్రత్యేక పద్ధతిలో గీసినటువంటి బ్రహ్మసూత్రం కూడా కనపడుతుంది. ఆలయం గర్భాలయం వెలుపల ఉన్నటువంటి ముఖమండపం మీద కనపడుతుంది వరహం, పక్కన ఖడ్గం. ఇది విజయనగర రాజుల రాజచిహ్నం. శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడికి వచ్చినప్పుడు మహామంత్రి తిమ్మర్సు ఈ ఆలయానికి ముఖమండపం లేదని నిర్మించి గుర్తుగా రాజముద్ర కూడా ఇక్కడ పెట్టించారు. గర్భాలయం చూడండి ఒక్కసారి. వెలుపల శివపుత్రులు ముగ్గురు ఉన్నారు, లోపల లింగ రూపంలో. ఈ ఒక్క లింగాన్ని సందర్శించుకుంటే 108 లింగాల్ని సందర్శించుకున్న ఫలితం లభిస్తుందని చెప్తారు. ఇక్కడ మూడు సన్నిధులను చెప్పుకున్నాం కదా. మనకి ఎడం పక్కన అంటే స్వామివారి కుడి పక్కన దక్షిణం వైపు శ్రీ వీరభద్రేశ్వర స్వామివారు ప్రత్యేక సన్నిధిలో చక్కని రమణీయ అలంకరణలో శాంత గంభీరమూర్తి కింద దర్శనమిస్తారు. స్వామివారి రూపం అపురూపంగా ఉంటుంది చెప్పాలి అంటే. ఆలయానికి ఉత్తరం పక్కన మనకి కుడివైపున, స్వామివారికి ఎడమ వైపున ఉన్న ప్రత్యేక సన్నిధిలో అమ్మవారు శ్రీ గంగా పార్వతీదేవి దర్శనమిస్తారు. గంగ పరమేశ్వరుని శిరస్సు మీద ఉంటుంది. పార్వతీదేవి అర్ధభాగం. ఇరువురిని కలిపి ఒకే రూపంలో గంగా పార్వతి కింద పిలుస్తూ ప్రతిష్ఠించడం చాలా గొప్ప ఆలోచన కింద అనిపిస్తుంది. అమ్మవారు చక్కగా శాంతంగా దర్శనమిస్తారు. గర్భాలయంలో ఇందా చెప్పాం కదా, 27 నక్షత్ర సంకేతం, 24 గాయత్రి మంత్రంలోని అక్షరాలకు సమానం, 51 5 1 6 ఋతువులకి ఒక్క దర్శనం 108 దర్శనాల ఫలితం ఇస్తుంది. ఒక్క అభిషేకం 108 ఆలయాల్లో చేసిన ఫలాన్ని ఇస్తుంది. ఈ బ్రహ్మసూత్రం ఉన్న ఆలయంలో ఏది చేసినా కూడా ఉత్తమ ఫలితాలు ఇస్తుందని చెప్తారు. ఈ ఆలయం ఎంత విశేషమైంది, 2000 సంవత్సరాల కాలం బట్టి ఇక్కడ నిత్య పూజలు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ ఆలయం విజయవాడ నుంచి కానీ గుంటూరు నుంచి కానీ చాలా సులభంగా చేరుకోవచ్చు. నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఉన్న కాజా అనే గ్రామంలో ఉంది. తప్పనిసరిగా సందర్శించండి. మీకు ఉత్తమ ఫలితాలు ఒక్క దర్శనంతో లభిస్తాయని మాత్రం నేను ఖాయంగా చెప్పగలను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్స్, మీ షేర్స్, మీ కామెంట్స్ మాకు అదనపు శక్తిని ఇస్తాయి. మరిన్ని ఆలయాల్ని ఈ విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఎన్నో ఆలయాల్ని మీ ముందుకు ఒకటొకటిగా తీసుకొస్తానని మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మీరు మీ ఊరి చుట్టుపక్కల ఉన్న పురాతన ఆలయాల తాలూకు వివరాలు మాకు అందజేస్తే వాటిని కూడా మేము త్వరలో మన క్షేత్ర సమాచార యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ పరిచయం చేస్తాం. ఆలయాలు మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలయాలు, వాటిని సంరక్షిద్దాం. నమశివాయ.